సెకండ్ ఏఎన్ఎంలను పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. ఈ అక్రమ అరెస్ట్ను ఏఐటీయూసీ పెద్దపల్లి జిల్లా సమితి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మార్పు వస్తే ప్రజలకు అరెస్టు ఉండేయని చెప్పినటువంటి ప్రభుత్వ పాలకులు, మరి ప్రభుత్వ పాలనలో మార్పు వచ్చినా మళ్ళా సేమ్ థింగ్ హైదరాబాద్లో ఏదైనా కార్యక్రమంలో అంటే చాలు ఇలా జిల్లాలలో మరి అక్రమంగా అరెస్ట్ చేసి తెల్లవారి మరి మహిళలను చూడకుండా తీసుకొచ్చి అరెస్ట్ చేసేటువంటి విధానం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ ఉంది. ఈ విధానం మంచిది కాదని చెప్పేసి ఏఐటీయూసీ మరి తీవ్రంగా ఈ అక్రమ అరెస్టును ఖండిస్తూ ప్రభుత్వం ఏదైతే సెకండ్ ఏఎన్ఎంలను రెగ్యులరైజ్ చేస్తానని అన్నదో మరి ఇప్పటి వరకు రెగ్యులరైజ్ చేయకుండా మరి నాన్చుడు ధోరణి చేసేటువంటి కార్యక్రమాన్ని ఇలా ధర్నా రూపంలో, ఇలా జేఏసీ రూపంలో ఇలా ధర్నా కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఏఐటీయూసీ ఈ యొక్క జేఏసీకి సంబంధం లేకున్నా మరి గతంలో అనేక పోరాటాలు చేసింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చింది. అదేవిధంగా వయసుతో పని లేకుండా మరి ఏదైతే రెగ్యులరైజ్ ఒకవేళ కానటువంటి పక్షంలో మరి వాళ్ళకు ఎగ్జామ్ పెట్టేటువంటి పరిస్థితి చేసినప్పుడు మరి ఖచ్చితంగా 30% వాళ్ళకు వెయిటేజ్ మార్కులు ఇవ్వాలని చెప్పేసింది. అదేవిధంగా మరి ఏదైతే వయసు రీత్యా వాళ్ళు ఎగ్జామ్కు అర్హత లేనటువంటి ఏఎన్ఎంలకు 10 లక్షల రూపాయలు అంగన్వాడీ టీచర్లకు వన్స్ పర్ సెటిల్మెంట్ చేసినట్టుగా మరి ఏఎన్ఎంలకు కూడా 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఏఐటీయూసీ డిమాండ్ చేసింది. మరి అదేవిధంగా ఈ యొక్క సమస్యల పరిష్కారానికి సెకండ్ ఏఎన్ఎంల సమస్య పరిష్కారం కాని పక్షంలో పెద్ద ఎత్తున మరి రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలకు సంబంధించి మళ్ళీ పెద్ద ఎత్తున ధర్నాలకు కానీ అదేవిధంగా మెరుపు సమ్మెలకు కానీ దిగేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పేసి కూడా మరి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఇటువంటి అక్రమ అరెస్టు భవిష్యత్తులో జరగకుండా చూడాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి సూచన చేస్తూ ఉన్నాం.